ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. అందరికి నమస్కారం అండి. Welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో నేను వచ్చేసి గురువారం 9 గురువారాల సాయిబాబా వ్రతం అయితే స్టార్ట్ చేశాను. అందులో భాగంగా మూడో వారం అన్నమాట. సో ఇంకా మూడో వారం పూజ ఎలా చేసుకున్నాను, 9 గురువారాల వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏంటిది, ఆచరించవలసిన నియమాలు ఏంటివి అన్నీ కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే 9 గురువారాల వ్రతం సాయిబాబా నవగురువార వ్రత పూజా విధానం వ్లాగ్ కనుక నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి డివోషనల్ వ్లాగ్స్ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. మన ఛానల్లో వెంకటేశ్వర స్వామికి సంబంధించిన 7 శనివారాల వ్రతంలో భాగంగా అన్ని వారాలు అన్ని పూజలు ఎలా చేసుకోవాలని చెప్పేసి ఆ డివోషనల్ వ్లాగ్స్ కూడా ఉన్నాయండి. ఇంకా ఇప్పుడు సాయిబాబా పూజ అయితే చేసుకుంటున్నాను. నేను ఇది పెళ్ళి కాకముందు నుంచే స్టార్ట్ చేశాను. ఇంకా పెళ్ళి అయినాక ఇది సెకండ్ టైం అన్నమాట. సో 9 గురువారాల వ్రతం అయితే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎక్కువ ఆరంభంగా అంటే ఎక్కువ స్ట్రెస్కి అయితే ఏముండదు. జస్ట్ మనం వ్రత కల్ప పుస్తకం చదువుకోవడమే మెయిన్గా ఎక్కువగా ఉంటుంది. దీనికి సంబంధించి 9 గురువార వ్రతం సంబంధించి పుస్తకం ఒకటి మనకు అన్నీ మనకు ఈ పూజా సామాగ్రి షాప్లో దొరుకుతుంది. లేదు అనుకుంటే ఇంకా సింపుల్గా మనకు ఫ్లిప్కార్ట్, మీషోలో కూడా అవైలబుల్గా ఉంటుంది. అది కుదరదు అనుకుంటే మన ఫోన్లోనే పీడిఎఫ్లో మనము గూగుల్లో కొట్టినట్లయితే అవైలబుల్గా ఉంటుంది. డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్స్ తీసుకోవచ్చు. 9 గురువార వ్రతం అంటే 9 వారాలు చేయాలి. నేనైతే మూడో వారం చేస్తున్నాను. ఇంకా ముందైతే దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసేస్తున్నాను. అదే రోజు దేవుని పటాలు తుడుచుకోవాలి, దేవుని సామాగ్రి అంతా క్లీన్ చేసుకోవాలంటే కుదరదు కాబట్టి నేను ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంకా ఈ రోజు మట్టుకు మళ్ళీ ఏవైతే దీపారాధనకు సంబంధించిన సామాన్లు ఉంటాయో, అలాగే సాయిబాబా విగ్రహాలు, ఫోటోలు ఏవైతే మనకు పూజా గదిలో ఉంటాయో అవన్నీ కూడా మరలా క్లీన్ చేసుకోవాలి. ముందైతే మనం సాయిబాబాని ఎక్కడైతే ప్రతిష్ఠించదలుచుకుంటున్నామో అక్కడ పసుపు కుంకుమతో ముగ్గు వేయాలి. ఇప్పుడు ఒక పలకని, ఒక ప్లేట్ని ఒక సింహాసనంగా అమర్చి ఆ పలక మీద కూడా గంధము కుంకుమ దిద్దాలి. ఆ తర్వాత దీని మీద ఒక ఎల్లో కలర్ క్లాత్, పసుపు రంగు క్లాత్ని నేను జాకెట్ ముక్కని ఇలా సగానికి కట్ చేశాను. ఇంకా జాకెట్ ముక్క కూడా అంటే ఎల్లో కలర్ క్లాతే వేసుకోవాలి. కొన్ని రూల్స్ ఉంటాయండి. 9 గురువార వ్రతం పూజకి 9 నియమాలు ఉంటాయి. అవి ఏంటో చెప్తాను.
సాయిబాబా నవగురువారాల సాయిబాబా వ్రత ఆచరణ నియమాలు. ఏ భక్తుడైనా స్త్రీ పురుష వయసు భేదం లేకుండా ఎవరైనా ఈ పూజను చేయవచ్చండి. ఏ కులం వారైనా ఏ మతం వారైనా ఈ పూజను చేయవచ్చు. మూడవది, భక్తునికి సంపూర్ణ ఆత్మవిశ్వాసం మరియు అత్యంత భక్తితోని మహత్వపూరితమైనగా ఈ పూజను చేసినట్లయితే మహత్వపూరితమైన ఫలం ప్రాప్తిస్తుంది. అలాగే ప్రార్థనలు కోరికలు తీరాలంటే భక్తి పూర్తిగా సాయి భగవాన్ని ప్రార్థించి గురువారం రోజున సాయి వ్రతంని ప్రారంభించాలి. మార్నింగ్ లేదా సాయంత్రం ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోవచ్చు. ఒక పలకను సింహాసనంగా అమర్చి, నేను చూపించాను కదా ఇప్పుడు ఒక ప్లేట్ని, ఆ ప్లేట్ని ఒక సింహాసనంగా అనుకొని దాని మీద ఒక వస్త్రం, నేను ఎల్లో కలర్ క్లాత్ వేసుకున్నాను. ఆ తర్వాత సాయినాథుని పటం లేదా విగ్రహం మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది అవన్నీ ప్రతిష్ఠించాలి. సాయినాథుని శిరస్సు పైన చందనం, కుంకుమ, తిలకం దిద్దాలి. అలాగే పూలమాలను కానీ పసుపు రంగు పూలను కానీ సాయినాథునికి పెట్టాలి. దీపాస్తంభంలో సాయి జ్యోతిని వెలిగించాలి. సాంబ్రాణి, అగరు దీపాలు ఎన్ని ఉంటాయని మనం సాయి వ్రత కథ మొత్తం చదువుతున్నంతసేపు ధూపము దీపము అన్నీ ఉండాలి. అలాగే నైవేద్యం కింద చక్కెర పెట్టవచ్చు, పండ్లు పెట్టవచ్చు, మిఠాయిలు పెట్టవచ్చు, ఏవైనా పెట్టవచ్చు. అలాగే మీతో పాటు ఎవరైనా పూజలు కూర్చుంటే వాళ్ళకి సమంగా పవిత్ర ప్రసాదమును పంచి భుజించాలి. అలాగే పాలు కానీ, కాఫీ కానీ, టీ కానీ, మిఠాయిలు కానీ, ఏదైనా ఫలములు కానీ తినేసి పూజను చేసుకోవచ్చు. పూజ చేసే భక్తుడు మధ్యాహ్నం లేదా రాత్రి ఒకటే పూట ఆహారం తినాలి. పూర్తిగా ఉపవాసం ఉండి ఆహారం లేదా ఆకలి కడుపుతో కానీ ఈ వ్రతంను ఆచరింపరాదు. వీలైనచో మీకు 9 గురువారాలు, మీకు వీలైతే సాయిబాబా గుడి దగ్గరలో అవైలబుల్గా ఉంటే 9 గురువారాలు సాయి మందిరానికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. లేదా భక్తులు మనం ఇంకొక దగ్గరికి మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా చేసుకోవచ్చు అని కొంతమందికి డౌట్ వస్తూ ఉంటుంది. అక్కడికి వెళ్ళినా కూడా చేసుకోవచ్చు. ఈ 9 గురువారాలు ఒకవేళ స్త్రీలు మైలపడితే మనకు మెన్సెస్ ప్రాబ్లం ఉంటాయి కాబట్టి, లేకపోతే ఏదైనా కారణం చేతన ఆ పూజని ఆ వారం ఒకవేళ చేసుకోలేకపోతే ఆ వదిలివేయబడిన వారం లెక్కించకుండా మరియు నెక్స్ట్ గురువారంని కౌంట్ చేసుకొని 9 గురువారాలు 9 గురువారాలు వ్రతాన్ని కంప్లీట్ చేయాలన్నమాట. పూజ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఖచ్చితంగా సాయిబాబా విగ్రహం అందు లేదా పటం నందు మనం పెట్టిన అగరబత్తులు కానీ, ఊదులు కానీ, ధూపం కానీ అన్నీ వెలుగుతూనే ఉండాలి. ధూప దీపాల మధ్యలో మనం సాయిబాబా జ్యోతిని వెలిగించుకొని పూజ అనేది చేసుకోవాలన్నమాట. సో నేను ఎవ్రీ ఫ్రైడే యాక్చువల్లీ ఊదు వేసుకుంటాను కదా, సో థర్స్డే కూడా ఊదు వేస్తాను. అలాగే ధూపు పెట్టుకుంటాను, చిన్న చిన్న ఊదు స్టిక్స్ పెట్టుకుంటాను, అగరబత్తులు పెట్టుకుంటాను. ఇవన్నీ కూడా మనం పూజ పూర్తిగా కంప్లీట్ అయ్యేంత వరకు వెలుగుతూనే ఉండాలన్నమాట. ఇవి గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. పూజకి పూలు పండ్లు ఎంత ఇంపార్టెంటో ఏదైనా నైవేద్యం కూడా అంతే ఇంపార్టెంట్ కదా. మనకు షిరిడీలో కూడా దూద్ పేడని ఎక్కువ పెడతారు కాబట్టి నేను ఖచ్చితంగా పవిత్ర ఆహార రూపంలో నైవేద్య రూపంలో ఇలా దూద్ పేడ తెప్పించుకొని పెడతానండి. ఒక ఐదు పేడాలు పెడతాను, అలాగే చక్కెర పెడతాను. ఆ టైంకి నాకు ఖచ్చితంగా ఎందుకో ఇంటి ముందుకు అప్పుడే అరటిపళ్ళు అమ్మొస్తూ ఉంటాయి, ఇంకా అరటిపళ్ళు కూడా నైవేద్యంగా పెడతాను. పవిత్ర ఆహార రూపంలో చక్కెర, మిఠాయిలు, పండ్లు ఏదైనా పెట్టవచ్చు. ఇదే పెట్టాలి ఇలానే చేయాలని అసలు సాయిబాబా వ్రత పూజలో నియమ నిష్టలే ఏముండవు, సింపుల్గా అయిపోతుందండి. మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 25 పేజీల సాయిబాబా వ్రత నవగురువార వ్రత పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకాన్ని చదువుకోవడమే మెయిన్గా మనకు కావాల్సిందనమాట.
కంప్లీట్గా పూజ మొత్తం కంప్లీట్ అవ్వడానికి గంట సమయం అయితే ఖచ్చితంగా పడుతుంది. 25 పేజీలు ఉంటుంది కాబట్టి 25 పేజీలు చదువుకోవడానికి గంట టైం పడుతుంది. ఇంకా ఫస్ట్ ఇంకా దీపారాధన చేసుకుందాం మనము. సో కొబ్బరికాయ తప్పకుండా కొట్టాలా అని అంటే అలా రూల్ ఏం లేదండి. ఇంకా మన తృప్తి కోసం మనం కొట్టుకోవడమే. ఏ వ్రత పుస్తకంలో ఎక్కడ కూడా కొబ్బరికాయ కట్టమని కొబ్బరికాయ కొట్టాలని చెప్పి ఎక్కడ రూల్ అయితే ఉండదు. ఇంకా కొబ్బరికాయ అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఇలా స్పెషల్గా 9 వీక్స్ పూజ చేస్తున్నాను కాబట్టి కొబ్బరికాయ అనేది కొట్టుకుంటాను అనమాట. ఇంకా నార్మల్ మాణిక్యాల్లో దీపారాధన అయితే కంప్లీట్ చేసుకోవాలి. ముందైతే ఏ పూజకైనా మనం ముందైతే మొక్కేది విఘ్నేశ్వరునికే కదా. విఘ్నేశ్వరుని మనసులో తలుచుకుంటూ దీపారాధన కంప్లీట్ చేయాలి. అలాగే ధూపం దీపం అవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. నేను మొదటి వారం పూజ స్టార్ట్ చేసే రోజే ముడుపు కట్టుకున్నానండి. ముడుపు ఎలా కట్టాలంటే గ్రీన్ కలర్ క్లాత్లో మనకి ఎంత తోచితే అంత అమౌంట్ పెట్టుకొని ముడుపు కట్టుకోవాలి. ఇంకా ప్రతి వారం పూజ అయ్యేటప్పుడు ముడుపు అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. నాకు దేవుని షెల్ఫ్లో మనకి ఎన్నైతే సాయిబాబా విగ్రహాలు ఫోటోలు ఉంటాయి అన్ని ఫోటోలకు మనం బొట్లు పెట్టుకొని పూజ చేసుకోవాలి, పూలు పెట్టుకోవాలి. అలాగే ముడుపు కింద కూడా సాయిబాబా చిన్న ఫోటో ఉంటే అక్కడ పెడతాను, పైన ప్లేస్ లేదు కాబట్టి. ఇంకా తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా వ్రత కథ స్టార్ట్ చేయాలి. టోటల్గా 25 పేజీలు ఉంటుందండి వ్రత కథ. ఫస్ట్ అయితే ఒక 5 పేజీలు అయితే ఇంట్రొడక్షనే ఉంటుంది. ఇది ఎక్కడ ఎవరు ఫస్ట్ ముద్రించారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది, ఈ ముద్రణ ఖర్చు ఎంత అయింది, నియమాలు ఏంటివి అని చెప్పి ఇంట్రొడక్షన్ అనేది ఉంటుందన్నమాట. కరెక్ట్గా నేను సాయిబాబా పూజ చేసుకునేటప్పుడే ఇంటి ముందుకే అరటి పండ్లు కూడా అమ్మొస్తే ఇంకా అరటి పండ్లు కూడా తీసుకున్నాను. ఆ తర్వాత ఫస్ట్ 5 పేజీలో మనకు ఇవి ఏదైతే మనకు ఇంట్రొడక్షన్ ఉంటుందో అది ఉంటుంది. 25 పేజీలు అని చెప్పాను కదా, 5 పేజీలు అలా ఉంటుంది. ఆ తర్వాత సాయిబాబా కష్ట నివారణ స్తోత్రం ఉంటుంది. ఒక స్తోత్రం చదువుకోవాలి. ఈ స్తోత్రం ఎవరైనా సరే రోజుకు 3 సార్లు చదువుకోవచ్చు. పద్మం ఓం అవిఘ్నమస్తు సాయినాథ్ నమః, ప్రథమం సాయినాథ్ నమః, ద్వితీయం ద్వారకామాయనే, తృతీయం తీర్థరా, చతుర్థ భక్తవాసల్లే, పంచమం పరమానంద, షష్ఠం చ షిరిడివాసాన, సప్తం సద్గురునాథ, అష్టం అనాథనాథాయ, నవం నిరంతరం వరం, దశం దత్తావతారం, యాతాని దవనామంత్రి సంధ్యపద నిత్యం సర్వకష్టభయను సాయినాథ్ గురు కృప అని చెప్పేసి ఇంకా అది ఉంటుందన్నమాట. చదువుకోవాలి. ఆ చదువుకొని అది ఎవరైతే రోజుకు 3 సార్లు 11 పర్యాలు ఎవరైతే పాటిస్తారో వారి సర్వ కష్టాలు తొలగును అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఆ తర్వాత 9 గురువార వ్రతానికి 9 నియమాలు ఏంటి నేను ఆల్రెడీ చెప్పాను కదా ఇంట్రడక్షన్లో, అవి ఉంటాయన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఉద్యాపన నియమాలు ఉంటాయి. అంటే 9వ గురువారము 9 వ్రతాలు 9 వారాలు అయిపోయినాక 9th week పూజ చేసుకునే రోజు 5 మంది బీదలకి మన ఎంత దాహత ఉంటే అంత దాహత మేరకు 5 మంది బీదలకు అన్నదానం చేయాలి. అలాగే ఈ వ్రతం యొక్క శక్తిని ప్రజలకు తెలియజేయడానికి సాయిబాబా వ్రత పుస్తకములను తొమ్మిదో గురువారం పూజా గృహం నందు ఉంచి పూజించి ఇతరులకు పంచితే ప్రసాదముగా అందుకునే వారికి దైవానుగ్రహం లభిస్తుందన్నమాట. 5గురికి, 11 మందికి, ఎంతమందికి మీకు వీలైతే అంతమందికి ఈ వ్రత పుస్తకాలను పంచాలి. ఆ తర్వాత సాయిబాబా వ్రత కథ తెలియజేయడానికి ఎంతోమందికి ఎన్ని రకాలుగా ఈ సాయిబాబా వ్రత పూజ చేసుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు జరిగాయి అనేవి స్టోరీస్ ఉంటాయి. ఈ రోజైతే ఒక 2 స్టోరీస్ మీతో చెప్తాను సింపుల్గా. సాయిబాబా వ్రత కథ తెలియజేయడానికి కోకిల అనే ఒక ఆమె ఉంటుంది. ఆమె భర్త మహేష్తో మంచిగానే వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ బాగుండేవాళ్ళు. ఒకరోజు ఏమవుతుంది కానీ మహేష్ది కొంచెం దెబ్బలాట స్వభావం ఉంటుంది. సో ఆ దెబ్బలాడే స్వభావం వల్ల అందరితో పోట్లాడుకుంటూ ఉంటాడు. తన జీవితంలో సుఖం అనేది లేదేమో అని చెప్పేసి తను బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఒక సాధువు ఈ వ్రతకథ గురించి, నియమాల గురించి ఆమెకు చెప్తాడు. దాని ప్రకారం ఆమె ఫాలో అయ్యి మంచిగా పూజ చేసుకుంటుంది. తన భర్త స్వభావం మారుతుంది, వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా ఈ స్టోరీ అంతా కూడా, ఈ కథ అంతా కూడా వాళ్ళ ఏరాలకు కూడా తను చెప్తుంది. వాళ్ళు కూడా బాగా వాళ్ళ పిల్లలు మంచి చదువుతలేరు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అప్పుడు ఈ స్టోరీ చెప్పి వ్రతకథ స్టార్ట్ చేయగానే వాళ్ళ పిల్లలు మంచిగా చదువుతున్నారని, 10వ తరగతిలో మంచి మార్కులు వచ్చాయని, ఇంటర్లో చేరారని చెప్పి వాళ్ళ ఏరాల దగ్గర నుంచి ఉత్తరం వస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా స్టోరీస్ ఉంటాయి. ప్రతి వారం ఒక్కొక్క స్టోరీ, 2-2 స్టోరీస్ నేను చెప్తూ ఉంటాను. నిషార్జన అనే అలాగే ఇంకొక స్టోరీ, నిషార్జన అని చెప్పి ఒక ఆమె మోకాళ్ళ నొప్పితో బాధపడుతూ ఉంటుంది. సో అప్పుడు ఆమె ఏం చేస్తుంది, ఆ మోకాళ్ళ నొప్పి బాధ భరించలేక సో తను ఇలా బాధపడుతూ ఉంటే ఇట్లా సాయిబాబా పూజ చేసుకోగానే తన మోకాళ్ళ నొప్పి తగ్గిపోయి షిరిడీకి వెళ్తుంది, రాజస్థాన్కి వెళ్తుంది. సో ఇలాంటి స్టోరీస్ అన్ని చాలా ఉంటాయి. ఎవ్రీ వీక్ షేర్ చేస్తాను. ఇలా మనకి ఇంట్రడక్షను తర్వాత ఇలా జీవిత కథలు ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకు 14 పేజీలు అక్కడికి అయిపోతుందండి. తర్వాత సాయి స్మరణం అని చెప్పి ఒక శ్లోకం ఉంటుంది. అదేంటంటే నన్ను దీవించు సాయి, నన్ను దీవించు సాయి అని చెప్పేసి, నీ శిశువును దీవించు సాయి, నా మొరలు వినుము, నాలో భక్తిని స్థిరపరచుము, నన్ను దీవించు నన్ను దీవించు సాయి, నా బాధలు తీర్చుము, ఆనందం నాలో చిలుకుము, నా పాపాల ప్రార్థనలు వినుము, నన్ను దీవించు సాయి, నన్ను దీవించు సాయి, సాయిరామే జీవనం, సాయిరామే ప్రార్థనం, సాయిరామే ఆనందం, సాయిరామే కీర్తనం, సాయిరామే భాగ్యం, సాయిరామే స్వర్గం, నన్ను దీవించు సాయి, నన్ను దీవించు సాయి, సాయిరామే తృప్తి, సాయిరామే శాంతి, సాయిరామే భగవంతుని అవతారం, సాయిరామే విశ్వం, సాయిరామే కరుణామూర్తి, సాయిరామే యువక స్ఫూర్తి, నన్ను దీవించు సాయి, నన్ను దీవించు సాయి, సాయిరామే సత్ప్రవర్తన, సాయిరామే మోక్షం, సాయిరామే కర్తవ్యం, సాయిరామే పరమసత్యం, నన్ను దీవించు సాయి, నన్ను దీవించు సాయి, సాయిరామే యేసు క్రీస్తు, సాయిరామే హిందూ జనుడు, సాయిరామే ఇస్లాం మతస్థుడు, నన్ను దీవించు సాయి, నన్ను దీవించు సాయి, సాయిరామే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, సాయిరామే రెండవరుడు, సాయిరామే మాతాపిత గురుదేవుడు, సాయిరామే ప్రాణజీవుడు, సాయిరామే ఆత్మారాముడు, నన్ను దీవించు సాయి, నన్ను దీవించు సాయి అని చెప్పేసి సాయి స్మరణం శ్లోకం ఉంటుంది. ఆ తర్వాత శ్రీ దత్తాత్రేయ ప్రాతస్మరామి అని ఉంటుంది. ఒక్కొక్క వారం ఒక్కొక్క శ్లోకాలన్నీ కూడా మీకు నేను చెప్తూ ఉంటానన్నమాట. సో ఒకటేసారి అన్నీ చెప్పలేకుండా. ఆ తర్వాత శ్రీ సాయిబాబా చాలీసా ఉంటుంది. అందరు చాలా పుస్తకాలలో చాలా స్టోరీస్లో, సినిమాస్లో మనం సాయిబాబా చాలీసా యొక్క వినే ఉంటాము, తెలిసే ఉంటుంది చాలామందికి. ఆ తర్వాత శ్రీ సాయిబాబా గారి 11 వచనాలు ఉంటాయన్నమాట. సో 11 వచనాలు ఏంటివి అని అంటే, సో ఎవరైతే షిరిడికి వస్తారో వారి కష్టాలు కడతేరును, ఎవరైతే నా సమాధిని దర్శించుతారో వారి కోరికలు నెరవేరును, ఎవరైతే నాపై దృఢ విశ్వాసం ఉంచుతారో వారిని నేను ఎల్లప్పుడూ కాపాడుతాను, నేను నా శరీరాన్ని వదిలి వెళ్ళిన భక్తుల కోరిక పరిగెత్తి వస్తాను, నేను నిత్యజీవుణ్ణి, సత్యదేవుణ్ణి, దేవుడు ఒక్కడి, సర్వమతాలు సమానమే, నన్ను నమ్మిన వారి విశ్వాసాన్ని వమ్ము కానివ్వను, నన్ను నీ రూపంలో పూజిస్తారో వారికి నేను ఆ రూపంలో దర్శనమిస్తాను, నా శరణుకు వచ్చిన ఖాళీగా వెళ్ళిన వారిని చూపండి, నాలో లీనమైన ప్రతి భక్తునికి నేను రుణపడి ఉంటాను, నన్ను నమ్మిన వారెవరైనా ఎప్పటికీ చెడిపోరు అని చెప్పేసి ఉంటుంది. ఆ తర్వాత శ్రీ సాయీశ్వర అని చెప్పేసి, సాయీశ శరణం అని చెప్పి కొన్ని శ్లోకాలు అవన్నీ ఉంటాయండి. నేను ప్రతి వారం ఒక్కొక్కటి చెప్తూ ఉంటాను. మేలుకొలుపు అని చెప్పి ఒక శ్లోకం ఉంటుంది, పోయమ్స్ లాగా ఉంటుంది. అలాగే శ్రీ సాయి హారతి ఉంటాయి, 2 హారతులు. ఆ తర్వాత ఫైనల్లీ హరే సాయి హరే సాయి అని చెప్పి ఇంకొక 4 లైన్లు ఉంటుంది, అంతా సాయిమయం అని చెప్పేసి ఇంకొకటి పద్యం ఉంటుందన్నమాట. ఇవన్నీ శ్లోకాలు ఉంటాయి. ఇవన్నీ కలుపుకుంటే 25 పేజీలు. సో ప్రతి వారం కొన్ని కొన్ని పేజీల గురించి, కొన్ని కొన్ని పేజీల్లో ఏదైతే ఉంటుందో సాయిబాబా కథ పుస్తకంలో వాటి గురించి మీతో నేను డిస్కస్ చేస్తాను. సో ఇదండి. సో 9 గురువారాల వ్రతంలో భాగంగా ఈరోజు మూడో వారం ఇలా పూజ చేసుకున్నాను. అలాగే గుడికి వెళ్ళి సాయిబాబా దర్శనం చేసుకున్నాను. మీ ఇంటికి దగ్గరలో గుడి అవైలబుల్ ఉంటే వెళ్ళి దర్శనం చేసుకోండి. సో సాయిబాబా వ్రత కథ గురించి, 9 గురువారాల వ్రత పూజ గురించి ఇంకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా క్లారిఫై చేస్తాను. సో సాయిబాబా పూజ, 9వ గురువారం వ్రత కథ, మూడో వారం పూజ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ డివోషనల్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి డివోషనల్ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. మీ యొక్క వ్యూ, సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please do subscribe to my channel. So మళ్ళీ నెక్స్ట్ వీక్ మరొక నాలుగో వారం పూజతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే. నమస్తే. సాయిబాబా వ్రత కదా చాలా ఈజీగా ఉంటుంది. పీడిఎఫ్స్ గురించి కంగారు పడకండి, గూగుల్లో కొడితే దొరుకుతుంది. దాన్ని చక్కగా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్లు తీసుకుంటే అయిపోతుంది. అలాగే 9వ వారం రోజు వాటిని 5 జిరాక్స్ కాపీలు చేపించి 5 మంది బీదలకి అన్నదానంతో పాటు ఆ పుస్తకాలని కూడా పంచితే మంచిదన్నమాట. సో 9వ వారం ఎలా చేస్తుంది ముందు ముందు వీడియోలో అయితే చూపిస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you, bye.